Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎంతో ప్రశాంతంగా ఉన్నటువంటి సముద్రంలో అనేక మంది ప్రయాణికులతో ఒక ఓడ ప్రయాణం చేస్తూ ఉంది. ప్రయాణం చేస్తున్నటువంటి సమయంలో ఓడ దిగువ భాగాన ఒక రంధ్రం ఏర్పడింది. అది గమనించినటువంటి ఆ ఓడ యొక్క కెప్టెను ప్రయాణికులతో, ఓడ దిగువ భాగాన రంధ్రం ఏర్పడింది కాబట్టి మనము ఏ క్షణమైనా మరణించవచ్చు అని ఒక గంట మోగిస్తూ ఒక హెచ్చరికను తెలిపాడు. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులందరూ కూడా తమ యొక్క ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని చాలా గట్టిగా ఏడవడం మొదలు పెట్టాడు. ఇంతలోనే కెప్టెను, మీలో ఎవరైనా సముద్రంలోనికి దూకి ఆ యొక్క ఓడ దిగువ భాగాన ఉన్నటువంటి ఆ యొక్క రంధ్రానికి అడ్డుపడగలిగినట్లయితే ఓడలో ఉన్నటువంటి ప్రయాణికులందరూ కూడా సురక్షితంగా ముందుకు కొనసాగించబడతారు అని చెప్పిన వెంటనే ఎవరు కూడా సముద్రంలో దూకడానికి ప్రయత్నం చేయలేదు. అయితే ఇంతలోనే ఒక యవనస్తుడు సముద్రంలోనికి దూకి ఆ యొక్క రంధ్రానికి అడ్డుపడి ఆ యొక్క ప్రయాణికులు అందరూ కూడా క్షేమంగా ఒడ్డుకు చేరడం జరుగుతుంది. ఇంతలోనే ఓడను దిగువ భాగాన పెట్టి వెంటనే ఆ కెప్టెను సముద్రంలోనికి దూకి ఆ యొక్క మృతదేహాన్ని బయటికి తీసుకొని వచ్చి గట్టిగా ఆ యొక్క యవనస్తునికి గుండెలకు హత్తుకొని గుండెలు పగిలేలా ఏడవడం ప్రారంభించాడు. అది చూచినటువంటి ఆ ప్రయాణికులు ఎందుకు ఆ కెప్టెన్ అంతలా ఏడుస్తున్నాడు అని అంటే ఆ సిబ్బందిలో ఒకరు చెప్పినటువంటి సమాధానము, ఆ యవనస్తుడు ఎవరో కాదు అండి, ఆ యొక్క కెప్టెన్కి ఒక్కగానొక్క కుమారుడు. ఆ యొక్క కుమారుడిని చూడండి, ఆ కుమారుడిని ఆ సముద్రంలోకి దూకే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు ఆ కెప్టెన్ ఏ రకంగా కూడా అడ్డుపడలేదండి. అదే విధంగా అదే ఎగ్జాంపుల్ ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభువు కూడా తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుడిని ఈ లోకానికి పంపించటానికి ఆయనకి ఇష్టమైన. బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది, ఏలయనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. నిజంగా యేసుక్రీస్తు ప్రభువు కూడా నీ నా మన అందరి పాపశాప బంధకాల నిమిత్తము మనకు పడవలసినటువంటి శ్రమ, మనం పొందవలసినటువంటి కష్టము, దరిద్రత ఇవన్నీ కూడా ఆయన తన భుజముల మీద వేసుకొని యేసుక్రీస్తు ప్రభు నీ కోసం, నా కోసం, మన అందరి కోసము శిలువ యాగమయ్యాడు. ఏదో గుడ్ ఫ్రైడేకి, ఈస్టర్కి వీటికి మాత్రమే, సంవత్సరానికి రెండు సార్లు మాత్రమే ఆయన యొక్క మరణాన్ని గుర్తు చేసుకోవడం కాదు కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ప్రతి క్షణము కూడా యేసుక్రీస్తు ప్రభు నీ కోసం, మన అందరి కోసం చేసినటువంటి త్యాగాన్ని మనం గుర్తు చేసుకుంటూ ముందుకు కొనసాగించబడాలి. యేసయ్య మన కోసం ఎంత త్యాగం చేశాడో, ఎంత బాధను ఆయన పడ్డాడో, ఎంత ఘోరమైనటువంటి శిక్షను తనపైన వేశాడో, ఇదంతటిని మనం గుర్తు చేసుకుంటూ ప్రతిరోజు కూడా మనం జీవించేటువంటి ఈ జీవిత ప్రయాణంలో మనం ఎలా జీవించాలి అంటే, పాపమునకు మన యొక్క హృదయంలో చోటు ఇవ్వకుండా, మలినం అనేది మన యొక్క హృదయాన్ని అంటుకోకుండా మనము అంత పరిశుద్ధతలోనికి మనం నడిపించబడుతూ పరిశుద్ధంగా మనం అడుగులు ముందుకు వేయ వేయబడాలి. అదే దేవుని యొక్క ఆలోచన. అదే దే అది మనం ఆ రకంగా ఉండ ఉండినట్లయితే, పరిశుద్ధంగా ఉండినట్లయితే దేవునికి అదే సంతోషం. అవునా అండి? మరి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరి కోసం చేసినటువంటి త్యాగాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఈ ఉదయకాల సమయంలో మనం ముందుకు కొనసాగించబడుదుము గాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. సకల సమృద్ధి చేత మీరు నింపమని అడుగుచుంటున్నాం. చక్కటి ఆరోగ్యములు, బలమును, శక్తిని దయచేయండి ప్రభా. ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you all. Have a good day.